వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం నుండి రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శిగా కుడిపూడి శ్రీనివాసరావు నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆయన రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం జగ్గిరెడ్డి వారిని పూలమాలలు వేసి శాలువలతో సత్కరించారు. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ఉండాలని ఆకాంక్షించి మరి మొన్న కూడా ఏదైతే ఇన్ఛార్జిగా రామచంద్రపురం ఇన్ఛార్జిగా నియమించినప్పుడు శక్తివంచన లేకుండా అతను చేసిన కృషిని కూడా దృష్టిలో ఉంచుకుని, అలాగే కుడిపూడి చిట్టబ్బాయి గారి యొక్క కుటుంబాన్ని ఆలోచనలో తీసుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టి ఇవాళ రాష్ట్ర బీసీసీఎల్ బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా కుడిపూడి శ్రీనివాస్ గారిని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. దానికి ప్రత్యేకంగా మరి కుడిపూడి శ్రీనివాసరావు గారిని అభినందిస్తూ ఉన్నాను. అలాగే మరి మొన్న జరిగినటువంటి అప్పుడు జరిగినటువంటి అప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో అయి ఉండొచ్చు, లేదా తదు తదుపరి జరిగినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో అయి ఉండొచ్చు, మరి శ్రీను కూడా మరి చక్కగా మరి పార్టిసిపేట్ చేస్తూ మరి మీ అందరినీ కూడా ఉత్తేజపరిచేటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా చేస్తుంటారు. మీ అందరికీ కూడా బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అలాగే ఇవాళ ఒక్క విషయం మనం మాట్లాడుకుంటే మరి బీసీలకి అండగా దండగా నిలబడినటువంటి వారు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, backbone of the party అనేటువంటి మాట మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు. వాస్తవంగా మరి జనాభాలో సగానికి పైగా ఉన్నటువంటి వారు మరి బీసీ సోదరులు. ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా మొట్టమొదటిగా మీ ఆశీర్వాదం ఉన్నప్పుడే ఆ పార్టీలు మరి మరి పురోగతికి చెందుతాయనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఒకసారి మరి ఈ జిల్లా గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే, మరి ముఖ్యంగా శెట్టిబలిజ కమ్యూనిటీ గురించి కూడా మనం మాట్లాడుకుంటే, మరి గతంలో ఏదైతే కుడుపూడి ప్రభాకరరావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీలో శెట్టిబలిజ నుంచి మంత్రి చేసినటువంటిది కుడిపూడి ప్రభాకరరావు గారు కాంగ్రెస్ పార్టీ టైంలో. తదుపరి మళ్ళీ మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు తొమ్మిది సంవత్సరాలు పాలించినా ఎప్పుడు కూడా మరి శెట్టిబలిజ సోదరుల నుంచి అవకాశం ఇచ్చేటువంటి కార్యక్రమం అప్పుడు చేయలేదు. తదుపరి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని మంత్రిగా గౌరవించే కార్యక్రమం చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ చేసిన ఆనవాయితీని మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు చేశారు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కేవలం మళ్ళీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని రాజ్యసభకి, అంటే అత్యున్నతమైనటువంటి మరి అత్యున్నత అత్యున్నత స్థాయి ఉన్నటువంటి ఢిల్లీ ఢిల్లీలో మరి పార్లమెంటులో మరి శెట్టిబలిజ సోదరులను అడుగు పెట్టించినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి ద్వారా. అలాగే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని మళ్ళీ ఇక్కడ మంత్రి చేసే కార్యక్రమం చేశారు. అలాగే మళ్ళీ గౌడాల నుంచి అక్కడ జోగి రమేష్ గారు, ఇక్కడ భరతరామ గారు, ఇట్లా బీసీలకు ఎస్సీలకు తగినటువంటి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు నడిపించి సుమారు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి వారికి గౌరవించే విధంగా మరి జగన్మోహన్ గారి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి సరే, మొన్న ఎలక్షన్ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఏదైతే ఈ పొలాల యొక్క పొలాల మీద ఉన్నటువంటి దుష్ప్రచారం కొంత తప్పుగా వెళ్ళినా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఎటువంటి గౌరవం దక్కుతుంది అనేటువంటిది ప్రజలకు కూడా అర్థమవుతుంది, ముఖ్యంగా మన వారందరికీ కూడా అర్థమవుతోంది. ఇవాళ వ్యాపారాలన్నీ కూడా కుంటుపడిపోయాయి. ఎక్కడ ఏ అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసి కేవలం నారావారి కార్యక్రమాలు మాత్రమే, అంటే నారావారి సారా కానీ నారావారి వ్యాపారాలు కానీ అవి తప్ప మిగిలిన ఏమీ లేకుండా రాష్ట్రం అధోగతి పాలు అవుతుంది. కాబట్టి రాబోయేటువంటి మళ్ళీ ఎన్నికల్లో తగిన విధంగా మరి అధికార పార్టీకి బుద్ధి చెప్పేటువంటి విధంగా మనందరం ఒక తాటి మీదకి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి శ్రీని ప్రత్యేకంగా అభినందిస్తూ పార్టీ ఎంతో నమ్మకంతో ఇక బాధ్యతల్ని మరి భుజస్కంధాలపై వేసింది. దాన్ని తూచా తప్పకుండా మీరు కూడా ఆ స్థాయిలో మళ్ళీ కుడిపూడి కుటుంబం ఏదైతే మన గతంలో చిట్టబాయి గారు అందించిన సేవలు ఎలా అయితే ఉన్నాయో ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ నియోజకవర్గంలో కూడా ఇంకా మీకంటే సీనియర్లు ఉన్నటువంటి మన రావులపూడి మన వితాని వెంకటేశ్వరరావు వితాని వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే వెంకటరావు గారు కానీ, అలాగే ఇంకా దేవరపల్లి నుంచి వచ్చిన నాయకులు కానీ, ఇంకా అంతమంది సీనియర్లు ఉన్నారు వయసులో. అయినా కూడా సరే యువకుడిగా ఉన్నాడు కదా, జడ్పీటీసీగా ఉన్నాడు అనేటువంటి ఆలోచనతో మరి రాపాన అన్నారం గారు ఇంకా ఉన్నారు, పాలారం గారు చాలా మంది వచ్చారు. మరి ఎంతమంది ఎలా ఉన్నప్పటికీ కూడా కుడిపూడి సీన్ అందరితో కలిసి కలిసి తిరగడం, అందరినీ కూడా కలుపుకుని వెళ్ళేటువంటి కార్యక్రమం మరి చేస్తున్నాడు. కాబట్టి అందరూ కలిపి అతన్ని ఎంకరేజ్ చేద్దాం, ఎవరి స్థాయిలో తగిన పదవులు వారికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ ఒక పదవి ఆగిపోదు, తప్పనిసరిగా రాబోయేటువంటి కాలం ఇంకా అనేక పదవులు వస్తాయి. ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాల్లో కూడా మీ గ్రామోత్సవం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో అందరినీ తగిన స్థానంలో పెడదామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ నా నిత్యం పల్లె కూడా ఇందులో ఇందులో పెడతాం. అలాగనే అంచేత అన్ని వాస్తవంగా మీ అందరినీ ఇంటికి పిలిచి గౌరవించి పంపించుండేవాడిని. నాకు ఈ కార్యక్రమం తెలిసి పొద్దున బయలుదేరేవాడు ఫోన్ చేశాడు. అనుకోకుండా మరి రావులపల్లిలో పెళ్లి సంబంధం ముహూర్తం టైం మీద అక్కడ మనం ఉండాలని చెప్పి వాళ్ళు అది పెట్టుకున్నారు కార్యక్రమం. సో అక్కడికి వెళ్ళి రావడం వల్ల ఇక్కడికి వచ్చాం. అంచేత అంచేత మరి మన నియోజకవర్గంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు కూడా మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా ఎక్కడికక్కడ మన వాళ్ళు విజయవంతం చేయడం, అలాగే పార్టీని.
జగ్గిరెడ్డి గారి ఆశీస్సులతోటి ఈ రోజున రాష్ట్ర బీసీసీఎల్ వైఎస్ఆర్సీపీ పార్టీ జనరల్ సెక్రటరీగా మరి నియమించడం జరిగింది. మరి వారు ముఖ్యంగా ఈ బీసీ వర్గాల మీద ఉంచినటువంటి నమ్మకాన్ని పార్టీ పరంగా నేను తూచా తప్పకుండా పార్టీ బలోపేతానికి, అదేవిధంగా జగ్గిరెడ్డి గారి యొక్క నాయ నాయకత్వాన్ని మరింత బలోపేతం చేయడానికి నేను శక్తివంతన లేకుండా కృషి చేస్తానని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మీకు అందరికీ ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యంగా వెనుకబడిన వర్గాల వారి కోసం అనేక రకాలైనటువంటి మంచి మంచి కార్యక్రమాలు రాజకీయంగా రాజ్యాధికారం వచ్చే విధంగా కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు తప్పనిసరిగా బీసీ వర్గాల కోసం కృషి చేసినటువంటి మహనీయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క ఆశీస్సులతోటి అలాగే గౌరవ శాసనసభ్యులు ఆశీస్సులతోటి నేను ఈ రోజున ఈ కొత్తపేట నియోజకవర్గంలో మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి శెట్టిబలిజ కులానికి చెందినటువంటి నన్ను మరి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి వరకు నన్ను తీసుకెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ జగ్గిరెడ్డి గారని కూడా మీకు సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మరలా ఆయన్ని మరి శాసనసభ్యుడు చేసే విధంగా నా శక్తివంతాన్ని కూడా కృషి చేస్తానని, అలాగే రాష్ట్రంలో కూడా తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో తీసుకురావడానికి రాష్ట్రం మొత్తం అంతా కూడా తిరిగి మరి తెలుగు మరి వైఎస్ఆర్సీపీ పార్టీని మరింత బలోపేతం చేయడానికి నేను కృషి చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మరి జగ్గిరెడ్డి గారికి ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వర్గాల తరఫున అందరి తరఫున కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న నా సోదరులందరికీ కూడా పేరు పేరున మరి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.